ఏం తమ్ముడు చూస్తున్నాను ఆ రోజు కమ్మ రాజ్యంలో కడపరిట టైంలో మాట్లాడాలనుకున్నా తర్వాత లక్ష్మీ సెన్టీఆర్ లో మాట్లాడాలనుకున్నాం కానీ ఇప్పుడు చూస్తున్నాను వ్యూహం ట్రైలర్ చూస్తారు ఏం తమాషాగా ఉందా మీకు ఆ రాజకీయ అనుభవం లేదు మీకు ఏ రకంగా నా మీద సినిమా తీస్తారు మీరు నేను ఎప్పుడైనా కలిసామా మీకు నాకేమైనా ఉన్నాయా ఎందుకు నన్ను అంత నైటు గా చిత్రీకరిస్తున్నారు మీ ఉద్దేశం ఏంటి అంటే నేను ఒక పాలిటీషియన్ కాదు నేను రాజకీయ నాయకుడు నేను ఒక ఫిల్మ్ మేకర్ ఒక మామూలు సిటీజన్ ఆంధ్రప్రదేశ్లో సో మీ మీ మిమ్మల్ని కలవలేదు మిమ్మల్ని కలవాల్సిన అవసరం లేదు కదా మీరు ఒక పొలిటికల్ లీడరు నలభై ఫార్టీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది మూడు సార్లు సీఎం చేశారు సెల్ ఫోన్ మీరేది ఇచ్చారు అరేబియా మా సముద్రం కూడా తీసుకురావడానికి ట్రై చేసి మంచిది ఎక్కడ అవ్వలేదు ఇలాంటి రకరకాల హైదరాబాద్ కంట్రీ సిటీ లేదు మీరు లేకపోతే కానీ ఇవన్నీ మీరు చెప్తున్నారు పాయింట్ వన్ దీంతో పాటు ఇంకా ఏమేమి చేశారు ప్రజలు అందరికీ తెలిసిన ఉన్నాయి మీరు ఇంటి ఎన్టీ మీరు కూడా ఎలా ఎలా చేసే ఉన్నాయి వాటన్నిటి నుంచి వచ్చిన నా ఇంప్రెషన్ తోటి సినిమా చేస్తున్నారు అప్పుడు మీరు ప్రజల్లో ఏం చేస్తున్నారు తెలిసిన నాలెడ్జ్ కి నేను ఫస్ట్ కలిసి నేను నేను మాట్లాడి దానిలో నుంచి దాని మీద తీరని కలిసిన అది నా పాయింట్ చూస్తే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఎంత ప్యాకేజ్ తీసుకున్నారు చెప్పండి మేము అదే ప్యాకేజ్ ఇస్తాము మమ్మల్ని హైలైట్ గా సినిమా చేయండి మీరు సార్ మీరు నమ్మిన నమ్మకం ప్యాకేజ్ కావచ్చు ఎందుకంటే ప్యాకేజ్ అనేది ఇప్పుడు నేను అలాగూ చెప్తే మీరు ఆల్రెడీ ఫిక్స్ అయిపోయారు కాబట్టి మీరు నమ్మరు ఓకే కానీ మీరు ఎంత పెద్ద ప్యాకేజ్ ఇచ్చినా ఒకవేళ జగన్ గారు ఇచ్చారు అనుకున్నా తీరు ఎందుకంటే ఎన్టీ రామారావు ఎందుకు తీయలేదు నామాలు తీయట్లేదు ఎన్టీ రామారావు గారి కొన్న క్యారెక్టర్ని పోర్ట్రేట్ చేయటంలో అక్కడ జరిగిన దాంట్లో దాని మొలన సిమిలర్ గా నేను జగన్ గారిని పాజిటివ్గా చూపిస్తున్నానని మీరు అనుకుంటే అది నా జగన్ గారికి ఇంప్రెషన్ దాని మీద దాయ ఓకే సో మిమ్మల్ని హీరోగా పెట్టి సినిమా తీయటం అనేది ప్రపంచంలో స్టీవెన్ స్పీల్ వరకు జేమ్స్ క్యామలం వరకు కూడా అవ్వదు ఎందుకంటే మీరు ఉన్నదే వినది మొత్తం మీరు అందుకని నేను కానీ ఎవరు కానీ మీ మరి సినిమా కరెక్ట్ గా మీరు ఎలక్షన్ మూమెంట్ లోనే సినిమా రిలీజ్ చేస్తున్నాం దాని వల్ల నేను చాలా బాధపడుతున్నాం వారి తర్వాత చూస్తే నా కొడుకుని చాలా కామెడీగా చూపిస్తున్నారు ఇది ఎంత వరకు కరెక్ట్ అని అడుగుతున్నాను ఈ రోజు సో ఇప్పుడు ఎలక్షన్ లో ఎలక్షన్ లో సినిమా తీసిందే ఎలక్షన్ అప్పుడు హాట్ టాపిక్ గా ఉంటది అందరు అందరు మీరు కానీ మీ ప్రత్యర్థులు కానీ ఎవరైనా కానీ న్యూస్ లో ఉంటారు కాబట్టి దానికోసమే అప్పుడు ఎలక్షన్ ముందు తీస్తున్నారు అనే దాంట్లో అర్థం ఇకపోతే ఈ కొడుకు కామెడీ నుంచి పెడుతున్నాను అన్న మీరు అంటే కామెడీ నుంచి పెట్టకపోతే ఇంకా పెడతారా మీరు చెప్పండి అది మీరు చెప్పగలిగితే నేను చంద్రబాబు నాయుడు ఫిర్మించినట్లు వచ్చి నేను మళ్ళీ నేర్చుకోవటానికి మీరు ప్రయత్నం చేయండి తదుపరి మీకు ఒకటే చెప్తున్నాను వార్నింగ్ రాబోయే లక్షలు నేనే గలుస్తాను అప్పుడు చూస్తాను మీకు ముంబై మాఫియా ఉండొచ్చు ఉండొచ్చు కానీ రాబోయే ఎలక్షన్స్ లో విజయం వచ్చిన తర్వాత అప్పుడు చూద్దాం తమ్ముడు అప్పుడు వరకు నేంటో చూపిస్తాను అయ్యారు అనుకుందాం ఏం చేస్తారు అప్పుడు అంటే ఏదో చేసేసి మీ బ్యాంక్ తీసుకొస్తారా లేకపోతే మీకున్న పోలీస్ వ్యవస్థని మీ నౌకర్ లాగా వాడుకుని ఏమన్నా చేస్తారా అది కూడా చెప్పండి నేను గెలిచాక చూపిస్తాను నేనే నాకు ఊట చెప్తున్నాను ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి గురించి మీరు అభిమానం అంటున్నారు మీరు అభిమానం చెప్పి నన్ను ఈరోజు ప్యాకేజ్ ఇష్టం ప్యాకేజ్ ఇస్తారు అని చెప్పి ట్రైన్ లో కరెక్ట్ వన్ మీరు చెప్పు ప్యాకేజ్ సార్ నేను చెప్పలేదు చంద్రబాబు నాయుడు మీ గురించి చెప్పలేదు అది నేను చూపించాను నేను కెమెరా అక్కడ ఉన్నాను కాబట్టి అది నేను తీశాను మీరు ప్యాకేజ్ సార్ చెప్పలేదు సో చంద్రబాబు నాయుడు డైరెక్టర్ ఆఫర్ చేశారు ఆఫర్ చేసింది మీరు స్వీకరించారని కూడా నేను చెప్పాలి చూస్తా ఇంకొకసారి చూడండి యాకేజ్ ఇస్తా అన్నారు దాని మీద మీరు రియాక్షన్ ఇవ్వలేదు కదా అప్పుడు తీసుకున్నాదా లేదా అనేది సస్పెన్సే కదా నేను చూపించేది లేదా మీరు వ్యక్తిగతంగా ఏంటో చూసినా నేను పొగన్ అభిమాని పొగల అభిమాను అంటావు అభిమాని ఎప్పుడు కూడా తనకు నచ్చిన హీరోని నెగిటివ్ గా చూపించకూడదు విషయం మీకు ఎందుకు తెలియదు ఇప్పుడు అభిమాని అనే దానికి నిజమైన అభిమాని అర్థం ఏంటంటే తన అభిమానించే అతను చాలా బాగుండాలి పైకి వెళ్ళాలి అతను అన్ని సాధించాలి అనుకున్న నిజమైన అభిమాని గురికని మీ మోహన్ చూపిస్తే చప్పట్లు కొట్టి మీదేమనే కాకుల్లాగా మేక లాగా అరిస్తే అదే అభిమానం అని మీరు అనుకుంటే నేను ఏం చేయలేదు నేను కేవలం మీ మంచి కోరే నేను ఇచ్చి చెప్పిన ప్రతిదీ ఒక ఉచిత సహా తీసుకోవడం తీసుకోపోవడం అనేది మీ జ్ఞానం మీద ఆధేకరణం తర్వాత చాలా మంది వాట్సాప్ చేస్తున్నారు నేను ధర్మకి ఉన్నప్పుడు చంద్రబాబు రష్నప్పుడు నేను పడుకున్నప్పుడు రోడ్డు మీద పడుకున్న ఫోటో కావచ్చు ఎక్కడ బండల మీద పడుకున్న ఫోటో పోవచ్చు లేదంటే మీరు ట్విట్టర్ లో ప్రతి ఫోటోని ఎడిటింగ్ చేసి పెట్టడం వల్ల మనసు చాలా బాధను పడుస్తూ ఉంటుంది ఎప్పుడు ఎందుకులే సరే మనం మాట్లాడదాం ఒక సమయం వస్తే సహిస్తాను సహిస్తాను ఒక సమయం వచ్చినప్పుడు ఖచ్చితంగా వర్మాని ప్రశ్నించాలి అనుకున్నప్పుడు ప్రశ్నిస్తున్నాను దానికి సమాధానం మీరు ప్రశ్నించిన నా దవడ క్లాగలు వచ్చిన నా బట్టలలో తీసి పరిగెత్తిచ్చినా లేకపోతే గురించి తీసి చంపేసిన అది ఆలోచన మీకు ఉండొచ్చు కానీ అలా చేస్తే నన్ను కాదు ఎవరిని చేసినా మీరు మళ్ళీ బహుళ పెడతారు ఇది వ్యవస్థ నేను కాదు మీరు కాదు ఎవరు కాదు ఇక పాయింట్ ఏంటంటే ఇప్పుడు నేను అది పెట్టినప్పుడు అది ఉన్నది నేను పెట్టింది కదా మీరు పబ్లిక్ డొమైన్ లో ఉన్నారు మీరు ఒక సూపర్ స్టార్ మీరు ఒక పాలిటీషియన్ సో పబ్లిక్ డొమైన్ లో ఎవరు సరే ఎవరైనా సరే వాళ్ళు తోచిన విధంలో ఒక రెస్పాండ్ అవ్వచ్చు దానికి అప్పుడు నేను వన్ మంత్ ముందు మీ ఫోటోలు పెట్టాను వ్యూహంలో అది చూసి అప్పుడు సిబిఎం గారు అరెస్ట్ అయినప్పుడు నా ఫోటోలు కాపీ కొట్టేది నేను మీద అభ్యూహం పెడితే ఏం చేస్తాను నేను అప్పుడు నా ఫోటోలు నేను తీసిన అదే పోజ్ లో అక్కడ మీరు కూర్చుంటే మీరు నా ఫోటోస్ కి మీరు వ్యాలిడి ఇస్తున్నారు మీరు ఆల్రెడీ చేసిన దాన్ని నేను ఇమిటేట్ చేసినప్పుడు మీరు చేయొచ్చు కానీ నేను చేసిన తర్వాత మీరు పెడితే అప్పుడు ఎవరెవరిని అడగాలి ఇది ఒకసారి ఆలోచించారు అంటే మీరు వ్యక్తిగతంగా మీరు సమాధానం బాగా చెప్తారు కానీ రాత్రి పోతాం అంటే ఏ హీరో మీద చూపించిన విధానం కరెక్ట్ మీరు నన్ను ఎందుకు ఫోకస్ చేస్తాం అందరికన్నా మీరు ప్రతి హీరో కాబట్టి ఒకటి నేను రెండు మీరు ఒక్కరే పాలిటిషియన్ కాబట్టి మూడోది అడ్డదిడ్డంగా ఏమి కన్సిస్టెన్సీ లేకుండా మాట్లాడే వ్యక్తి మీరు ఒక్కరే కాబట్టి దానివల్ల అభిమానులు దాడి చేస్తారని భయం లేదా మీకు సార్ మీ అభిమానులు నేను చెప్తాను ఎదురు అది ఎవరెవరైతే ఆ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ మీటింగ్ దగ్గర కైలికేమో నడుస్తారో వాళ్ళు ఫస్ట్ మీ అంటారు వాళ్ళు బుర్ర మీ అమ్మ లేరంట్లేదు కోట్ల మంది ఉన్నారు మా మదర్ కూడా మీ అభిమానులు వాళ్ళ మీ సినిమాని మిమ్మల్ని అభిమానిస్తారు మీటింగ్ దగ్గరకు వచ్చి అరెస్ట్ వాళ్ళ గురించి మీరు క్యారీ అయిపోయిపోయి మీ అసలు అభిమానులు మీరు దూరం చేసుకున్నారు దాంట్లో మా మదర్ మేము కూడా ఉన్నాం ఎలుకలో ఊడిగా ఉండదు మీ మూడి లాంటి వ్యక్తిని నేను ఈ రోజు ఎందుకనో నేను ఆయన వెనక నుండి ఇదంతా చేస్తున్నా అంత గొప్పవాళ్ళు ఉన్నప్పుడు కూడా మీరు కొంచెం కూడా భయం లేకుండా నా గురించి వాళ్ళు నెగిటివ్ ప్రచారం చేస్తున్నారంటే నేను మొన్న చెప్తున్నాను ఈ ఇరవై తొమ్మిది సినిమా ఏ రకంగా రిలీజ్ అయిద్దో ఎలా రిలీజ్ చేస్తారో చూస్తా ఇందులో ఒకటి మీద మూడు మా నేను ఓడి నా వెనకాల నేను ఫోటో చూసి మీ ఓడి వెనకాల ఓడిని వెనక బీడు పాయింట్ పాయింట్ అది అక్కడ రాంగ్ ఇన్ఫర్మేషన్ సెకండ్ పాయింట్ ఇది చేస్తా అది చేస్తా మీరు చెప్తానే ఉన్నారు ఎవరినో బట్టలు ఇప్పిస్తా లేకపోతే చోటు చేస్తా చంపేస్తా అని మీరు పొద్దున్న లభిస్తే పదార్థాలు పలుకుతూనే ఉంటారు అది ఎంతవరకు ఒక్కటి కూడా దాని గురించి రాలేదు సో అలాంటప్పుడు అందులో ఒక అందులో బాగుందని ఇది కూడా నేను ఒక యాంటీ యాంటీ మెస్టల్స్ మే క్లాట్ ఆఫ్ మైన్స్ అని ఇంగ్లీష్లో ఒక సామెత ఉంది అది ఒక్కసారి మీరు రెండు లక్షల పుస్తకాలు చదివారు కాబట్టి ఆ పర్టికులర్ ఫేజ్కి అర్థం అయితే ఒకసారి అర్థం చేసుకో అంటే ఈ సినిమాకి ఈ సినిమా ట్రైలర్ చూస్తున్నప్పుడు ఏదో అన్నయ్య నేను నిజంగా మాట్లాడుకున్నట్టు అన్నయ్య నాకు ఏదో సలహా ఇస్తే అన్నయ్య మాట వినకుండా నేను వెనక్కి వెళ్ళిపోయి మీరు చూసినట్టుగా ఈ ట్రైలర్ లో ఎందుకు అన్నయ్య ఇన్వాల్వ్మెంట్ చేయాల్సి వచ్చింది చాలా అనిపిస్తుంది బాధనిపిస్తుంది అదే ఇప్పుడు మీ అన్నయ్య మీరు అన్నయ్య కూడా పొలిటికల్ పార్టీ అన్నయ్య కూడా మీలాగే మీరే మీ అన్నయ్య షూస్ షాక్స్ వాసన చూస్తారని చెప్పారు అన్నిట్లో అన్నయ్య తీసుకుంటారని మీరే చెప్పారు నేను నేను అలాంటి వాటిలో ఇంత పెద్ద నిర్ణయం పార్టీ పెట్టి దానిలో మీరు ఎంతో కొంత మీ అన్నయ్యని చెప్పకుండా ఎట్లా ఉండదు ఇదే విషయం అలా అందరికీ తెలుసు మీకు తెలుసు సో అలా చెప్పింది అలా ఉన్నది అలా అలా అదే నేను నియమించాను నిజంగా రాజకీయాలకు దూరమయ్యే సినిమాల్లో ఎంతో ఉత్సాహం ముందుకెళ్తున్న నన్ను ఈ లో పెట్టి వివరమైతే గాలి క్షోరం క్షోరం అయితే గాలి ఎవరు రాదు అలా డైలాగులు పెట్టవు నిజంగా మీరు నేను తమ్ముడు పెట్టుతున్న పార్టీకి సంబంధం లేదు తమ్ముడు సహాయం మాత్రమే మీరు అలా చూపించారు నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది ఎందుకు అలా చూపించారు అది అదే పాయింట్ కానీ చిరవైపు నేను చెప్పి అప్పుడు చిన్న రుచి ఇప్పుడు మీరు ఒకే ఇంట్లో వచ్చి అంత అనుబంధాలు ఉన్న అన్నదమ్ములు అని అన్న అందరికి కదు నుంచి నేను స్టేజ్ మీద ఫిలిం ఈవెంట్స్ లో అంత అంత చెప్పి తర్వాత హండ్రెడ్ పర్సెంట్ ప్రజారాజ్యం పార్టీ అనేది ఫీల్ అయినందుకే కదా జనసేన పార్టీ పెట్టింది ఎందుకంటే తమ్ముడుగా మిమ్మల్ని లేని అనులేక ఆయన ఇంకో పార్టీ పెట్టుకుంటారు అప్పుడు మీరు అంత కష్టపడి పైకి వచ్చే పెద్ద స్టార్ అయ్యి మీ తమ్ముడు వలన మీ తమ్ముడు అవ్వటం వలన తనకు వచ్చిన గూస్తోటి తను కూడా స్టార్ అయ్యి దాని తర్వాత మిమ్మల్ని మీరు చేసింది కరెక్ట్ కాదు నేను చేస్తా ఇప్పుడు అని జనసేన పార్టీ పెట్టాను ఆ జనసేన పార్టీ కూడా అత్యంత దారుణంగా ఓండిపోతే ఎంతో కొంత మీకు ఆనందం కలగకుండా ఎట్లా ఉండదు అని నేను మనిషి అన్నవాడు ఉండకుండా ఉంటుందా అనేది ఆ అది ఊహించి మేము చేశాం అది మీరు అని ఉండొచ్చు బయట అనుండొచ్చు లోపల ఉండొచ్చు ఇంటర్వ్యూ జరిగి ఉండొచ్చు సినిమా అనేది ఇంటర్ప్రిటేషన్ గాంధీ కస్తుల భాగం గాంధీ సినిమా తీస్తే గాంధీ కస్తులు బెడ్ ఆడుకున్నారు డైరెక్ట్ ఎట్లా చూస్తుంది ఏ సినిమా అయినా కూడా ఇంటర్ప్రిటేషన్ వాస్తవానికి మొత్తం దగ్గర చూస్తున్నట్టు మొత్తం విన్నట్టుగా మీరు చిత్రీకరణలో అల్లు అరవిందర్ కూడా పక్కన పెడ నిజంగా చాలా బాధితుర్ ఎందుకు వచ్చింది అంటే ఆయన కూడా మీ ఇంట్లో ఇంపార్టెంట్ పర్సన్ కాబట్టి అల్లు అరవింద్ గారు జానీ ఆ టైం నుంచి ఉన్న వాళ్ళిద్దరితో నా అభిప్రాయం చాలా సార్లు ఇండైరెక్ట్ గా కూడా పవన్ కళ్యాణ్ చెప్పడం జరిగింది అందరికీ తెలిసిన ఒక విషయం ఏంటి మీరు పవన్ కళ్యాణ్ కన్నా అల్లు అరవీంద్ గారికి ఎక్కువ క్లోజ్ అలాంటప్పుడు మీ ఇద్దరు పవన్ కళ్యాణ్ గురించి వెనకాల మాట్లాడుకోవడం అనేది సహజమే కదా అది నేను చూశారు కదా వర్మ ఈ సినిమాలో నన్ను పెట్టలేదు లాస్ట్ సినిమాలో నన్ను బాగా పెట్టావు జ్యోతిని బాగా చూపించాం నన్ను బాగా చూపించావు ఇప్పుడు వ్యూహం సినిమాలో జనాలందరూ కామెడీ ఎక్స్పెక్టేషన్ చేస్తున్నారు కదా ఈ సినిమాలో నేనున్నా లేదా నా పాత్ర తీసావా అట్లాంటి చెప్పేసి కమిటీలు లోక విషయం ఒక ప్రకాశం అంటే మీ క్యారెక్టర్ మీద అయితే లోకేష్ అంటే పప్పు అంటారు అతనేనా అదే మీకు తెలుసు కదా అనుకుంటే మీరే కదా అంటే మీరు ఏం చెప్పరు అంటే ఈ సినిమాలో లేను నేను నూట తొంభై ఒక్క దేశాలు తిరిగాను ఈ ఎలక్షన్ లో కూడా నేను క్యాంపెయిన్ చేయబోతున్నాను నెక్స్ట్ ఏపీలో మీరు నన్ను పెట్టాలి కదా పెట్టే కదా అక్కడ జనాలు చూసి కామెడీ చూసేది ఎందుకు పెట్టలేదు నేను అదే ఈ సినిమాలో కామెడీ ఇంపార్టెంట్ కానీ మీకన్నా బెటర్ కామెడియన్ నాకు తెలిపేది కాబట్టి ఈ సినిమాలో ఏమైనా పెట్టలేదు కానీ అతిత్వంలో వేరే సినిమా హీరో అక్కడ దానికి మీరే హీరో ఆ బయోగ్రఫీ తీయాలని ఎప్పటి నుంచో అడుగుతున్నా వ్యూహం తర్వాత మళ్ళీ శబ్దం తీసేస్తున్నారు నా శబ్దాల గురించి ఎప్పుడు తీస్తారని అడుగుతున్నారు మాట్లాడుతున్నా నెక్స్ట్ టైం ఎప్పుడు అన్ని చోట్ల ఎలక్షన్ పోటీ చేస్తుందో ఈ సంవత్సరం ఎప్పుడైనా అయితే ఆ రోజున ఉట్టి మీరు ఒక్కరే ఉండరు ఏకపాత్ర మీద సినిమా తీస్తారు కొండ కావాలంటే జ్యోతి జ్యోతి కూడా మంచి యాక్టింగ్ చాలా మంది మొన్న కమరాజ్యంలో కడప కడపరెట్లు తీసారు అందులో నా క్యారెక్టర్ అన్ని క్యారెక్టర్ కంటే బాగా హైలైట్ అయింది జనాలు కూడా వ్యూహం ఇరవై తొమ్మిది రిలీజ్ అవుతుంది కదా ఆ కమెడియన్ తో పాటు లోకేష్ అనే పాత్రతో పాటు పాల్ పాత్ర కూడా పెట్టుంటే బాగుండేదని జనరల్ ఎక్స్పెక్టేషన్ పాటలను పెట్టారా సినిమాలో జనాలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అని మీరు అనుకుంటున్నారండి అండి ఎందుకంటే మీరు వచ్చి మీకు వచ్చిన నుంచి చోట ఓట్ల నంబర్లు చూస్తేనే అలాంటి ప్రభుత్వం జనాలు అని ఎవరు అందరండి అట్లీస్ట్ లక్షల్లో ఉంటే జనాలు అందరు రెండు వేలు మూడు వేలు ఓట్లు వచ్చిన మీరు జనాల ఎక్స్పెక్టేషన్ అంటే ఆ జనాల కామెడీయా మీరు కామెడీ అని అన్నారు సర్వే జన సుఖిన భవంతు సర్వ సంతోషంగా ఉండాలని నాన్నగారు ఈ రోజు పార్టీని స్థాపించి ఎంతో విజయవంతంగా ముందుకెళ్తున్న సమయంలో వర్మ అటు నా అల్లుడిని అలాగే బాబా గారిని నేను ప్రతిసారి చర్చించాలనుకున్నా కలిసినప్పుడు బాగానే మాట్లాడతాం కానీ ప్రతి ఎలక్షన్ లో మొన్న బాబా గారు జైలుకి వయసు పెద్దవైన ఎన్నో ఇబ్బంది పడి వచ్చాడు ఇప్పుడు ఈ చిత్రంలో మళ్ళా ఆయన చూపించడం అల్లుని అలా చూపించడం పిల్లల బాధపడటం ఇవన్నీ అవసరమా తెలుగు పరిశ్రమలో అవసరం కనుక చేసాను కదండి అది చెప్పింది దాంట్లో నా టాటా నెట్ను ఎందుకు తీసాను అన్న దాని ఆబ్జెక్టివ్స్ రీచ్ అవ్వడానికి నేను చేసింది మీరేమో అంత పెద్ద కుటుంబంలో ఇటీ రామారావు గారి కొడుకు మీరు చేసి అక్కడ ఆ టైంలో మీరు మీ ఓన్ ఫాదర్ కి మీరు వెన్నుకోరు కొలిసి పోలీసు మీరు చేరి అవన్నీ చేసి దాని తర్వాత అన్ని సంవత్సరాలు అయ్యాక మీ వాహన ఛానల్లో దానికి జస్టిఫికేషన్ ఇవ్వడానికి కూడా మీరు సీనియర్గా ట్రై చేస్తే నా ఉద్దేశంలో గా మాట్లాడితే బెయిలిస్టిక్గా కాకుండా మీరు ఇంకా పెద్ద మెరుగుపడి సిబిఎన్ కరెన్ ఎక్కువ ఫాదర్ అని నా ఉద్దేశం అంటే తెలుగు చలనచిత్ర పరిశ్రమలో ఎంతో మంది ఉన్నారు అందరూ ఏదో తీయకుండా కేవలం అంటే ఒక బాలకృష్ణ ఉన్నారు అనే భయం లేదా మీకు నాకు ఎప్పటికీ భయం లేదా మీ నుండి నేను కూడా భయపడను నాకు సో పాయింట్ టూ వరీ ఇప్పుడు నేను మీకు సినిమా లేదు నేను నాకు చేయదు నాకు ఎక్కడు ఒక పర్సనల్ గా నేను ఒక సిటిజన్ గా నా ఒపీనియన్ చెప్తున్నా సినిమా కేవలం ఎందుకు బాబుగారిని మాత్రమే టార్గెట్ చేయాల్సిన వంటి పరిస్థితి చాలా రాజకీయ నాయకులు ఉన్నారు ఎన్నో ఉన్నాయి నేను కూడా పార్టీలో కీలకమైన వంటి వ్యక్తిగా ఉన్నాను అలాగే అల్లుడు పాదయాత్ర చేస్తున్నాను ఈ వ్యూహం డ్రైవర్ లో మొత్తం అల్లుడు జంతుకులు తిన్నట్టుగా అది చిత్రీకరించడం

దాని తర్వాత జంతుకు తెలుసు తింటున్నా చూపిస్తున్న అభివృద్ధి అంటే నేను చెప్పాను అది లొకేషన్ మీరు అనుకుంటే మీకు తెలుసు కాబట్టి మీరు ఎందుకు అనుకుంటున్నారు నేను ఎప్పుడు తింటాం ఉంటాం మీరు చూశారు కాబట్టి మీరు ఇన్ఫర్ చేస్తారు అప్పుడు అది మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోవాల్సిన ప్రశ్న నన్ను అడగటం కాదు చివరిగా సూటి ప్రశ్న ఎందుకు చంద్రబాబు అంటే ఇష్టం లేదు ఎందుకు జగన్మోహన్ రెడ్డి అంటే మాత్రం ఇష్టం ఎందుకు మీరు జగన్మోహన్ రెడ్డికి మీద ఇప్పటికీ చాలా చిత్రాలు లక్ష్మీస్ ఎన్టీఆర్ ఆ సమయంలో కూడా చాలా ఆవేశపడినటువంటి సందర్భం మళ్ళా ఇప్పుడు ఎందుకు దీనికి క్లియర్ ఆన్సర్ అండి డిసెంబర్ ట్వంటీ నైన్త్ మీరు ఏదన్నా చాలా విలువైన సమయంలో రెండు గంటలు కేటాయించి యోహన్ సినిమాని చూస్తే మీకు క్లియర్ కట్ సమాధానం చేస్తాను సరే నేను కూడా పెద్ద బడా నిర్మాత ఉదయం నేనే ఒక ఎన్టీఆర్ ఆర్ట్ తరపు నుంచి

అనే ఒక దాని మీద చాలా డీటెయిల్ గా సినిమా తీయడానికి మంచి డ్రామా ఉంటుంది అది మీరే ప్రొడ్యూస్ చేస్తానంటే నాకు ఏం మాత్రం అర్థం ఏదైనప్పుడు కూడా ఇరవై తొమ్మిది నా సినిమా ఏ రకంగా రిలీజ్ చేస్తారు ఏ రకంగా థియేటర్ లో అవుతాయి నా తెలుగు తమ్ముడు సత్తా ఏంటో నందమూరి అభిమానుల యొక్క సత్తా ఏంటో చూపించే సమయం నాకు వచ్చింది బాబగారికి వచ్చింది అలాగే నా తమ్ముడు కళ్యాణ్ కళ్యాణ్ అభిమానులు కూడా అందరూ చూస్తారు ఇరవై తొమ్మిది మీరు ఒక్కలే మేము ముగ్గురం మీ వైపు జగన్మోహన్ రెడ్డి ఉండొచ్చు ఎవరైనా ఉండొచ్చు ఆడజీ ఎంతైనా ఉండొచ్చు కానీ ముగ్గురు కలిస్తే ఏ రకంగా థియేటర్ లో ఆడతారు రిలీజ్ చేస్తారు ఇప్పుడు రజనీకాంత్ సినిమా చూసారు సినిమాటే సీని లో వస్తుంది అలాగా మీరు ముగ్గురు వస్తున్నారు నేను సినీ లో వస్తున్నా అలాగే జగన్ కూడా సీని వస్తుంది అంటే మీరంటే ఎనకాల జగన్ నాకు తెలిసి ఇదంతా వెనకాల నాకు ఎందుకంటే అన్న చూడు ఎవరు ఎన్నికాల రా అందరూ పక్క పక్కన అంటారు ఒకటి కనిపించరు ఒక మాయమైపోతారు ఒకటి మళ్ళీ తర్వాత వస్తారు అంత ఇన్కన్సిస్టెన్సీ ఉన్న గ్రూప్ కి నేను ఫస్ట్ నుంచి నేను ఒకదాని మీద నాకు జగన్ గారు అంటే ఒక మంచి ఇంప్రెషన్ ఉంది సిబిఎం దగ్గర లేదు దాన్ని నేను ఎప్పుడు మార్చలేదు మీరు సిబిఎం అంటే ఇది అది లోకేష్ అంటే అది అని ఒక టైంలో అని గ్రూప్ తెచ్చారు ఇప్పుడేమో వాళ్ళు లాంటి మనుషులు లేదు అంటున్నారు అది మీరు ఆలోచించవలసి విషయం సరే ఇరవై తొమ్మిదిలో చూద్దాం సై అంటే సై ఎవరు గెలుస్తారో ఏ రకంగా ఒకవేళ సెన్సార్ వాళ్ళు సమయం మీకు ఇచ్చిన ఇరవై తొమ్మిదిలో థియేటర్ కు థియేటర్ కి జనాలు రావాలి ఆ థియేటర్ లో సినిమా పడాలి అప్పటి వరకు సమస్తం యుద్ధానికి సిద్ధంగా మేము ఉన్నాము మీరు కూడా సిద్ధంగా ఉన్నాడు ఇప్పుడు డైలాగ్ చెప్పడానికి అఖండ గారు లెజెండ్ గారు అని రియల్ లైఫ్ లో కూడా ఎన్నో రియల్ లైఫ్ లో హీరోలు అని కూడా ఉండవు వ్యవస్థ అనేది ఉండదు